ఎంపీడీఓని మాట్లాడుతున్నా. మొన్న 24వ తారీఖున మనకి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ ఏదైతే కోనేరు చెరువు ఉందో పంచాయత్ ఆఫీస్ దగ్గరలో, ఆ కోనేరు చెరువులో కొన్ని చేపలు చనిపోయినాయి.
కోనేరు.
కోనేరు, ఓకే, కోనేరు చెరువులో కొన్ని చేపలు చనిపోయినాయి. దానికి ఆల్రెడీ ఒకసారి మనం పంచాయతీ నుంచి సర్పంచ్ గారు, సెక్రటరీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. దాంట్లో ఏం చెప్పారంటే ఫైనల్గా వాళ్ళు ఇది అక్కడ వాటరు కమ్ము ఫిష్ని రెండింటిని కూడా ల్యాబ్కి టెస్టింగ్ కోసం పంపిస్తామని చెప్పారు. ఆ టెస్టింగ్ పంపించారు, అది రిపోర్ట్ వచ్చింది. ఈ ఎక్యురేట్ అనే ఒక ల్యాబ్ విజయవాడలో ఉంది. దీనికి కనీసం 25,000 రూపాయలు ఖర్చు అయింది. ఈ రిపోర్టు కోసం ఆయన ఖర్చు ఎంత అంటే 25,000, 25,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈ ల్యాబ్ రిపోర్ట్ తెప్పించాము. దీంట్లో మన ఈఓ గారు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం, తర్వాత ఇప్పుడు యాజ్ పర్ రిపోర్ట్ ప్రకారం మనకు వచ్చింది ఏంటంటే రిపోర్ట్లో ఇది ఎక్కడా కూడా సింపుల్గా కన్క్లూజన్ వాడు ఇచ్చారు అనమాట. వాళ్ళు there is no harmful chemicals అని ఇచ్చారు. ఇక్కడ కూడా కలుషితమైన కెమికల్స్ ఆ నీటిలో కానీ చేపలో కానీ కలవలేదు. ఇది ఇంటెన్షనల్గా జరిగింది తప్ప ఇది ఈ హార్మ్ఫుల్ ఎవరు చేసింది కాదు, విషాలు లాంటివి పెట్టింది కాదని రిపోర్టు చెబుతుంది. దీన్ని బేస్ చేసుకొని మనం పోలీస్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ ఇస్తాము. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ చట్టపరంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. ఎవరైతే దీని మీద ఇట్లా చేశారో, ఇలా మిస్లీడ్ చేశారో పంచాయతీని కానీ, ఎందుకంటే దీనికి భారీ ఎత్తున మాకు పంచాయతీ నష్టం వస్తుంది. కాబట్టి అది కొన్న వాళ్ళకే నష్టమే, పంచాయతీకి నష్టమే, ప్రజలకి నష్టమే. ఇలాంటివి భవిష్యత్తులో కూడా ఇంకా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని బేస్ చేసుకుని పంచాయతీ సెక్రటరీ గారు, సర్పంచ్ గారు ముందు పోలీస్ రిపోర్ట్ ఇస్తారు. దాని ప్రకారం ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వారు చర్యలు తీసుకుంటారు. ఇది ఎంపీడీఓగా నేను చెప్పేది. అట్లనే సర్పంచ్ గారు మాట్లాడతారు.